చిత్తూరు జిల్లా కుప్పం గుడిపల్లి మండలం కప్పలనాథం గ్రామంలో గ్రామస్తుల ఆధ్వర్యంలో శ్రీ సీతారామస్వామి నూతన దేవాలయం కుంభాభిషేకం కార్యక్రమం వేద పండితులతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు బాబుస్వామి మాట్లాడుతూ కప్పలనాథం గ్రామంలో నూతనంగా సీతారామస్వామి ఆలయాన్ని నిర్మించడం జరిగిందని, ఈ కార్యక్రమంలో భాగంగా మృత్యుంజయ హోమం మరియు గోపుర తలిష ప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు.
నిన్న శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు పర్యటన ఏర్పాటైంది. నిన్న స్వామివారి బింబశుద్ధి, మహాస్తపనము, జలాదివాసము, క్షీరాదివాసము, వాస్తు రాక్షోగ్న హోమాలు, కలశస్థాపన కార్యక్రమాలు జరిగాయి. ఈరోజు ఉదయాన ప్రాతకాలార్చన, చతుర్వేద పారాయణ సహితంగా గణపతి హోమము, సర్ప సుబ్రహ్మణ్య హోమము, నవగ్రహ హోమము, మృత్యుంజయ హోమము, రామతారక మంత్ర జపం, భక్తులందరి చేత కూడా రామతారకాన్ని అనేక వేల జపాన్ని నిర్వహించి ఆ రామ రామతారక హోమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు ఇప్పుడు గోపుర కలశ ప్రతిష్ఠా కార్యక్రమం మరి కొద్దిసేపట్లో ప్రారంభమవుతుంది. జరిగిన తర్వాత ఈరోజు సాయంకాలం సుదర్శన హోమము, ధన్వంతరి హోమము, అష్టావధాన సేవ కార్యక్రమాలు, దీక్షా హోమము, మూర్తి హోమము, ప్రతిష్టాంగ హోమాలు నిర్వహించి రేపు ఉదయాన స్వామివారికి ఐదున్నరకు ప్రాతకాల కార్యక్రమం ప్రారంభమయ్యి కళాహోమాలు, స్పర్శ హోమం, తత్వన్యాస హోమాలు, షోడశాన్యాసాది హోమాలు, ప్రతిష్టాంగ హోమాలంతా కూడా నిర్వహించి ఏడున్నర గంటల పైన ఎనిమిది ముక్కాలు గంటల లోపల రేపు శుభలగ్నమందు స్వామివారి యొక్క ప్రాణ ప్రతిష్టాపన కుంభాభిషేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమం చాలా విశేష వ్రతంగా రోహిణీ నక్షత్ర యుక్తంలో రేపు జరుగుతుంది. అందరూ కూడా భక్తాదులందరూ కూడా ఈరోజు కూడా అనేక వందల మంది చేరారు. రేపు కూడా ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని శ్రీ రాముల వారి యొక్క కృపకు పాత్ర కావాలని కోరుతున్నాం. రామశబ్దమే విశేషం. రామో విగ్రహవాన్ ధర్మ అని, విగ్రహానికి ధర్మానికి ప్రతీక ఎవరుంటే రామచంద్ర ప్రభువు అని. కాబట్టి కలియుగంలో విశేషించి శ్రీ రామనామ జపం చేయడం ద్వారా, తారకమంత్ర జపం చేయడం ద్వారా భక్తులందరూ కూడా పాప కృష్ణ నుంచి బయటపడి పుణ్యాత్ములై స్వామివారి కృప కలిగి అందరూ కూడా చక్కటి దిశగా తమ యొక్క